హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అనేసి అయితే భరోసానివ్వడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రక్రియలో భాగంగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనే సర్వేనైతే గ్రామ వార్డు సచివాలయ ద్వారా చేయడం జరిగింది. ఈ సర్వే అనేది ఇంతకు ముందే సర్వే చేయడం జరిగింది. అయితే అందులో డేటా అనేది కరెక్ట్గా లేదు అనే ఉద్దేశంతో మళ్ళీ అందులో కొంతమంది ఇంట్రెస్టెడ్ అని పెట్టారు, కొంతమంది not interested అని పెట్టారు. అయితే ఇంట్రెస్ట్ అని పెట్టిన వాళ్ళైతే లిస్ట్ అయితే రావడం జరుగుతుంది, వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. అదే విధంగా మళ్ళా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మరలా చేయడం జరుగుతుంది. ఈ యొక్క సర్వేకి వచ్చేసరికి లాస్ట్ డేట్ వచ్చేసరికి ఈ మంత్ ఇరవై ఐదో తారీఖున లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది. ఈ సర్వేలో ఈ ఇంతకు ముందు అయితే డిగ్రీ ఉన్న వాళ్ళకి సర్వే అయితే చేయడం జరిగింది. ఇప్పుడు టెన్త్ నుంచి I T I, inter, diploma, degree, post graduation, P P H D ఇలా టెన్త్ పై నుంచి ఎంత చదువుకున్న వారికైనా ఈ యొక్క సర్వేలో అవకాశం అయితే కల్పించడం జరిగింది. అయితే ఈ సర్వే అసలు ఎలా చేస్తారు, ఏమేమి అడుగుతారు, అసలు ఈ ప్రాసెస్ ఎలా ఉండిద్ది అనేది మొత్తం ఇప్పుడు ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ ప్రాసెస్ అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే ఈ సచివాలయ ఎంప్లాయీస్కి ఇచ్చిన మొబైల్ అప్లికేషన్లో ఈ సర్వే అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ సర్వే వచ్చేసరికి వారికి ఇచ్చిన యూజర్ ఐడి పాస్వర్డ్లతో వారి యొక్క మొబైల్ అప్లికేషన్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ మొబైల్ అప్లికేషన్లో క్లస్టర్ ద్వారా లేదా సిటిజన్ ఆధార్ నెంబర్ ద్వారా కూడా ఈ సర్వే అనేది స్టార్ట్ చేస్తారు. అయితే ఈ సిటిజన్ సర్వేతో ఓపెన్ చేసిన తర్వాత మెయిన్గా ఆధార్ అథెంటికేషన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అథెంటికేషన్ అనేది సిటిజన్ ఐరిస్ ద్వారా చేయొచ్చు, లేదా బయోమెట్రిక్ ద్వారా చేయొచ్చు, లేదా ఓటీపీ ద్వారా. ఈ మూడు రకాలుగా ఏ విధంగా అయినా కానీ ఈ అథెంటికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ అథెంటిక్ ఆధార్ అథెంటికేషన్ చేసిన తర్వాత ఎవరి సిటిజన్ యొక్క డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుంది. Like name, date of birth, father name, gender, district ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఆధార్ అథెంటికేషన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇవన్నీ ఓపెన్ అవ్వడం జరిగింది. అయితే ఈ అథెంటికేషన్ అయిన తర్వాత మొబైల్ నెంబర్తో ఓటీపీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సింది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఈ యొక్క ఓటీపీ అనేది రావడం జరిగింది. ఈ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మరలా ఈమెయిల్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఈమెయిల్ ఇస్తే ఈమెయిల్ కూడా ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఈ కొంతమందికి అయితే మొబైల్ ఓటీపీ అయితే రావడం జరుగుతుంది, ఈమెయిల్ ఓటీపీ అనేది రావట్లేదు. ప్రజెంట్ అయితే ఈమెయిల్ ఓటీపీ అనేది అవసరం లేదు అనే చెప్పడం జరిగింది. కాబట్టి ఈమెయిల్ ఓటీపీ రాకపోయినా కానీ సర్వే యొక్క నెక్స్ట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈమెయిల్ రాని వారికి ఇబ్బంది ఏం లేదు, కాకపోతే సర్వే అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇకపోతే ఈ ఆ మొబైల్ ఓటీపీ అంటే ఈమెయిల్ ఓటీపీ అయిపోయిన తర్వాత ఇక ప్రాసెస్ చూసుకుంటే మీకు తెలిసిన లాంగ్వేజెస్ లిస్ట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మన దేశంలో ఎన్ని లాంగ్వేజెస్ అయితే ఉన్నాయో అన్ని లాంగ్వేజెస్ లిస్ట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ లాంగ్వేజెస్లో మీకు ఏ ఏ లాంగ్వేజెస్ వచ్చు అనే వాటి మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ లాంగ్వేజెస్ క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి హైయర్ క్వాలిఫికేషన్, మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటిది అనేది సెలెక్ట్ చేసుకోవాల్సింది. హైయర్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మ్యాక్సిమం పిహెచ్డి వరకు ఉంది కాబట్టి మీ క్వాలిఫికేషన్ ఎంతైతే ఉంటుందో అంత సెలెక్ట్ చేసుకోవాల్సింది. అయితే ఈ క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసిన తర్వాత స్పెషలైజేషన్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సింది. మీరు డిగ్రీ చదివితే డిగ్రీలో ఏ కోర్స్ చేశారు, లేకపోతే పీజీ చదివితే పీజీలో ఏ కోర్స్ చేశారు, ఐటీఐ అయితే ఐటీఐలో ఏ ట్రేడ్ అనేది చేశారు, వీళ్ళన్నీ కూడా మెయిన్గా సెలెక్ట్ చేసుకొని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ చేసిన తర్వాత మీ చేసిన కోర్సులో మీకు మార్క్స్ ఎన్ని వచ్చినాయి, మార్క్స్ లేదా పర్సంటేజ్, ఇవి కూడా చేయాల్సింది. చేసిన తర్వాత పాస్ అవుట్ ఇయర్, మీరు ఏ ఇయర్ పాస్ అవుట్ అయ్యారు, ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు చదివారు, ఏ ఇయర్ పాస్ అవుట్ అయ్యారు అనేది కూడా నెక్స్ట్ స్టెప్లో అడగడం జరుగుతుంది. కాబట్టి ఏ ఇయర్ పాస్ అవుట్ అని ఇవన్నీ కూడా మెయిన్గా మీ యొక్క క్వాలిఫికేషన్ యొక్క సర్టిఫికేట్స్ దగ్గర పెట్టుకుంటే ఆ మార్క్స్ మెమోలోనే ఇవన్నీ కూడా ఉండటం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క సర్వే అనేది కన్ చేసుకుంటే నెక్స్ట్ ఈ కంపెనీలు వచ్చిన తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇంటి దగ్గర ఉండి యొక్క జాబ్స్ అనేవి చేసుకోవచ్చు. కాబట్టి మీ యొక్క డీటెయిల్స్ మొత్తం క్లారిటీగా చక్కగా అనేది ఇందులో అప్లోడ్ చేసుకుంటే మీ డీటెయిల్స్ మొత్తం నచ్చితే మీకు నెక్స్ట్ జాబ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి డీటెయిల్స్ మొత్తం కరెక్ట్గా ఇచ్చుకుంటారనేసి చెప్పడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సింది. మన యొక్క మార్క్స్ మేము మన క్వాలిఫికేషన్ యొక్క సర్టిఫికెట్స్ అనేది డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత ఏ ఇన్స్టిట్యూట్ లో చదివారు అనేది కూడా ఎంటర్ చేస్తుంది. అంటే ఏపీలో చదివారా, ఏపీ బయట అంటే వేరే రాష్ట్రంలో ఏమైనా చదివారా, లేకపోతే వేరే కంట్రీలో ఏమైనా చదివారా అనేసి కూడా ఎంటర్ చేయాల్సింది. అంటే ఏపీలో అయితే మీ యొక్క డిస్టిక్ ఎంటర్ చేయాల్సి ఉంది. డిస్టిక్ లో ఏ ఇన్స్టిట్యూట్ లో చదివారు అనే డిస్టిక్ ఇన్స్టిట్యూట్ నేమ్ కూడా మన డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇన్స్టిట్యూట్ డిస్టిక్ లో ఉన్న ఇన్స్టిట్యూట్లు అన్ని రావడం జరుగుతుంది. ఆ యొక్క ఇన్స్టిట్యూట్ కూడా క్లిక్ చేయాల్సింది. అయితే అవుట్ ఆఫ్ స్టేట్ అయితే ఏ స్టేట్ లో చదివారు, ఆ స్టేట్ లో మీ యొక్క ఇన్స్టిట్యూట్ ఏ జిల్లాలో ఉంది, ఆ జిల్లా నేమ్ అనేది కూడా నేమ్ ప్లస్ ఇన్స్టిట్యూట్ ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సింది. ఆ తర్వాత లేదు మేము అవుట్ ఆఫ్ కంట్రీలో చదివాము అంటే ఏ కంట్రీలో చదివారు, ఏ ఇన్స్టిట్యూట్లో చదివారు అనేసి ఇవన్నీ కూడా అడగడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ చదివారు అనేది కొంచెం క్లారిటీగా పెట్టుకుంటే సరిపోతుంది. అదే ఇక అదర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే ఒక్కొక్కరు వచ్చేసరికి డబుల్ పీజీ చేస్తారు. వారికి వారు ఏ ఏ కోర్స్ చేశారు, ఎన్ని పీజీ అదే ఎన్ని కోర్సులు చేశారు అనేవి కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే డబుల్ పీజీ లేదా డిప్లొమా, ఇన్స్టిట్యూట్ నేము ఇవన్నీ కూడా రాయాల్సి ఉండేది. ఇకపోతే అదర్ ప్రొఫెషనల్ సర్టిఫికేట్ కోర్స్ ఏమైనా చేశారా, చేస్తే ఆ యొక్క సర్టిఫికేట్ యొక్క వ్యాలిడిటీ ఎన్నాళ్ళు ఉంటుంది, ఆ కోర్సు సర్టిఫికేట్ నెంబరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంది. ఇవన్నీ ఎంటర్ చేసి మీ యొక్క డీటెయిల్స్ మొత్తం క్లారిటీగా చూసుకొని ప్రివ్యూగా చూసుకుని ఆ తర్వాత సబ్మిట్ అనేది క్లిక్ చేయాల్సింది. ఈ సర్వే అనేది సబ్మిట్ చేసిన తర్వాత డీటెయిల్ ఓవరాల్గా మీరు ఇచ్చిన డీటెయిల్స్ మొత్తం కరెక్టేనా కాదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి అనేసి అయితే మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఓకే అని క్లిక్ చేస్తే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది పూర్తి అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే టెన్త్ పైన చదివి ఉండి ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేయాలనుకుంటున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం అయితే చెప్పొచ్చు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్తే ఈ యొక్క సర్వే గురించి ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారు ఇంకొంచెం క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సర్వేను ఉపయోగించి ఇంటి దగ్గర ఉండి జాబ్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు.